రైతులకు, కార్మికులకు అన్యాయం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం గద్దె దిగాలని సంయుక్త కిసాన్ మోర్చా డిమాండ్ చేసింది. గ్రామీణ భారత్ బంద్ కార్మికుల సమ్మెను సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలో సూపర్ బజార్ నుండి పాత బస్టాండ్ మీదుగా కొత్తూరు జంక్షన్ కు ఆటోలతో ర్యాలీగా వెళ్లి మానవహారంగా ఏర్పడి కేంద్ర ప్రభుత్వం రైతులు, కార్మికుల పట్ల అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలకు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా రైతు సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రెడ్డిపల్లి అప్పలరాజు మాట్లాడుతూ సామరస్యంగా నిరసన తెలియజేయటానికి ఢిల్లీకి రైతులు వెళ్తూ ఉంటే ఢిల్లీ రానివ్వకుండా బీజేపీ ప్రభుత్వం రోడ్డుపై మేకులు, ముళ్ల కంచెలు అడ్డంగా వేసి రైతులను అడ్డుకున్న రైతులు ఏమాత్రం లెక్క చేయకుండా ఢిల్లీకి చేరుకోవటం జరిగిందన్నారు. ఎన్డీఏ గవర్నమెంట్ ఇబ్బంది గురిచేస్తున్న నేపథ్యంలో సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో భారతదేశమంతా ప్రతి మండలంలో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. సిపిఎం మండల కార్యదర్శి సోమిరెడ్డి నాయుడు మాట్లాడుతూ రైతులకు కేరళ తరహాలో పంట రుణమాఫీ అమలు చేయాలని, ఎరువులు, పురుగుమందులు, విత్తనాలు 90% సబ్సిడీ ఇవ్వాలని అన్నారు. సిపిఐ ఎంఎల్ లిబరల్ మండల కార్యదర్శి సవరాలు గణేష్ మాట్లాడుతూ గిరిజనులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, గిరిజనులు మోసం చేస్తున్న అధికారులపైన చర్యలు చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధి వినాయక ఆటో యూనియన్, కలిసి సంఘం పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు, మధ్యాహ్న భోజన పథకం కార్మికులు విసరపు నాగూరు, సీతా హరిబాబు, బొబ్బర అప్పలనాయుడు, పాచిల రాజు, గిరిజన రైతు సంఘం కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.
మరి గత సంవత్సరం సుమారుగా రైతులు సంవత్సరం కాలం పాటు ఢిల్లీలో నిరాహార దీక్షలు చేసి ఏదైతే రైతులు నల్ల చట్టాలు తీసుకొచ్చారో రద్దు చేయాలని చెప్పేసి మరి కేంద్ర ప్రభుత్వం మొండి మెడలు వంచి మరి సుమారుగా సంవత్సరం కాలం పాటు మరి చేస్తే నల్ల చట్టాలు రద్దు చేస్తామని చెప్పేసి నేటికి కూడా మరి అమలు చేయడంలో మరి కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించే పరిస్థితిలో ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం లేదు. మరి అదే ప్రభుత్వం మరి 10 సంవత్సరాలు జైలు 2 లక్షల రూపాయలు జరిమానా కట్టాలంటే మరి ఎంత అమానుషమైన చర్య. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి మరి ఎవరో కూడా మరి కార్మికులు పనిచేయడానికి మరి ఎదుర్కొనే పరిస్థితి లేదు. మరి కార్మికులు అదే పద్ధతిలో మరి కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లు నాలుగు తీసుకొచ్చి ఈరోజు కార్మిక చట్టాలని కాలు రాస్తా ఉంది. ఈరోజు కార్మికులు ఒక హక్కులు 26,000 రూపాయలు ఇవ్వాలని మరి ఈ సందర్భంగా మరి పోరాడుతూ ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం, కనీస వేతన చట్టం అమలు చేయాలని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో ఈ కమ్యూనిస్ట్ పార్టీలన్నీ మరి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న సందర్భంలో ఈ రోజు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాని మొండి వైఖరి నశించట్లా. ఇప్పటికైనా సరే మరి ఈ సందర్భంగా ఏదైతే దేశవ్యాప్తంగా రైతులు కార్మికులు మరి ఒకటయ్యి ఈరోజు ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొచ్చి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మద్దతుగా మరి అన్ని కార్మిక సంఘాలు కూడా ఈరోజు రోడ్డుకు వచ్చి నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉంది. మరి అందులో భాగంగానే ఈరోజు చోడవరంలో.
మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరు
ఢిల్లీలో రావణ కష్టం మండుతుంది, ట్రాక్టర్లు తిరగబడుతున్నాయి, ట్రాక్టర్లతో బంద్ చేస్తున్నారు, వ్యవసాయం గిట్టుబాటు లేకుండా పోయింది.